వాళ్ళకు కూడా మా మాదిరి ఎవ్వరు లేరు, ఎవరి దగ్గరికి పోరు, మా దగ్గరే ఉంటారు కాబట్టి.
నేనేమంటున్నానంటే నేను ఒకరిని ఎత్తుకుంటా, చిన్న ఒకరిని ఎత్తుకొని మేము ఆటోలలో తిరుగుతాం. మేము ఆ ఇంటికి రావడమైనా, ఫుడ్ రెడీ చేసుకోవడమైనా, ఏదైనా కానీ నేనైతే ప్రతిసారి అదే చెప్తా ఉంటాను, నువ్వు ధైర్యంగా ఉండు అని చెప్తా. ఎందుకంటే తను కొంచెం ధైర్యంగా ఉంటే నాకు కొంచెం ధైర్యంగా ఉంటుందని నేను రాత్రి పట్టుకొని, అంటే వీడియో ఆఫ్ చేసిన తర్వాత చెప్తున్నాను నేను, నువ్వు ఏడవకు, ఏడుస్తే నాకు భయం అవుతుంది, నేను ఏడుస్తున్నాను. అసలు ధైర్యం లేదు. మగపిల్లాడు ధైర్యం చెప్పాలి, ఆడపిల్ల ధైర్యం చెప్పాలని కాదు. ఏదన్నా ఇబ్బంది ఉన్నప్పుడు ఎవరన్నా నేనున్నాను అంటే అదొక పెద్ద ధైర్యం లాగా ఉంటుంది. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అంటే కొద్దిగా నిన్న ఇబ్బంది అయింది, అది అందరికీ తెలుసు. కాకపోతే అప్పటి నుంచి చాలా టెన్షన్ అయితే టెన్షన్ పడుతుంది. ఎందుకంటే ఏదన్నా ప్రాబ్లం అయితే ఎవరు రారు, ఎవరు లేరు, హాస్పిటల్లో ఎవరు చూసే వాళ్ళు ఉండరు అని నైట్ నుంచి చాలా ఇబ్బంది అయితే పడుతుంది. చాలా మంది అయితే కామెంట్ అయితే చేసినారు, ఏంటి మేము ధనియాల నీళ్ళు తాగినామని చెప్పినాము, కొంచెం సొంటి వేసుకోండి అని చెప్పినారు, హాట్ వాటరు, ఇలాచి వాటరు. కొందరైతే చెప్పినారనమాట, వేడి నీళ్ళల్లో నెయ్యి వేసుకొని తాగండి, బాగా రిలీఫ్ ఉంటుంది, బాగా కలుపుకోవాలి, కింది నుంచి పై వరకు కలిపి తాగండి అని చెప్పినారు.
కూడా మేము అవే తాగినామని నిన్న ఇబ్బంది అయింది కాబట్టి అట్లా తాగినాను. ఇబ్బంది అయిన తర్వాత నాకు చాలా అయితే కొంచెం ఎక్కువ బాధ వేసింది, చాలా అని చెప్పలేను. అది మనసులో ఉన్నంత బాధ ఎట్లా బయటకు పెట్టాలో నాకైతే తెలియట్లేదు. నిన్న సడన్గా ఉన్నట్టుండి అట్లా అయ్యేసరికి ఒకవేళ మనం హాస్పిటల్కి పోయింటే డెలివరీ అని చెప్తే మనకు చూసుకునే వాళ్ళు లేరే, చేసుకునే వాళ్ళు లేరే, ఇద్దరు పిల్లలు ఉన్నారు, వాళ్ళని ఎట్లా చూసుకోవాలా, నన్ను ఎట్లా చూసుకుంటానని చాలా చాలా అయితే ఇబ్బంది అయింది. ఆ టైంలో ఏడుస్తున్నా కానీ వీడియో అయితే తీయలేదు.
ఇంకొకటి
మళ్ళీ ఏడుస్తుంటే తను కూడా ఏడుస్తాడని అంటున్నాడు, నువ్వు ఏడితే నేను కూడా ఏడుస్తా, అట్లా ఏడ్సాకు, మనకెవరు లేనప్పుడు.
అంటే నాకు భయం అవుతూ ఉంటుంది కదా, బాధ అవుతూ ఉంటుంది కానీ భయం అవుతూ ఉంటుంది. ఒకటి ఏంటంటే ఫస్ట్ సారి అట్లనే అయింది. ఫస్ట్ సారి నార్మల్గా నొప్పులు వచ్చినాయి, అంటే 7th మంత్లోనే నొప్పులు వస్తే అవి హాస్పిటల్కి వెళ్ళిపోయినాం. బ్యాగ్ గీగ్ ఏం తీసుకోపోలేదు మేము, ఇంకా డెలివరీ బ్యాగ్ ఏం రెడీ చేసుకోలేదు అని టెన్షన్ పడ్డాము. హాస్పిటల్ పోతే ఇవి సద్ది నొప్పులు అన్నారు, ఇంజక్షన్లు వేసినారు, అది గ్లూకోజ్ పెట్టినారు.
ఇంకోటి ఏంటంటే పుట్టింటి వాళ్ళు ఉన్నా కూడా నన్ను అయితే ఏం పట్టించుకోరు. వాళ్ళు ఏదో ఇట్లాంటప్పుడు ఉండాలి కదా అని నాకైతే చాలా చాలా బాధ అవుతుంది. అందరినీ ఒకేలాగా చూసుకుంటే బాగుంటుంది కదా అని అది కూడా మనసులో చాలా బాధ ఉంది నాకైతే. కానీ ఏం బయటికి చెప్పుకోను నేను అంతే.
7th మంత్లో ఫస్ట్ ఒకసారి వచ్చినాయి. 8th month పడ్డ 15 డేస్కో 20 డేస్కో మళ్ళీ అంతే, ఇక 9th month పడుతుంది అనగా మళ్ళా పెయిన్స్ అయితే వచ్చినాయి. అప్పుడు ఇంకా మొత్తం మేము లైట్ తీసుకున్నాం అనమాట. ఎందుకంటే ఫస్ట్ సారి ఇట్లా జరిగింది కదా, సెకండ్ టైం కూడా ఇంతే కదా, మనకి ఇంకా చాలా టైం ఉంది కదా, డెలివరీ డేట్ ఇంకా 1.5 మంత్ ఉంది కదా అన్నట్టుగా మేము అదే ఐడియాలో ఉండి నార్మల్గా వెళ్ళిపోయినాము హాస్పిటల్కి. పోయి ఒక ఇంజక్షన్ లేకపోతే ట్యాబ్లెట్ ఏదన్నా గ్లూకోజ్ పెట్టించుకుందామని అక్కడికి పోయేసరికి లేదు, ఖచ్చితంగా ఆపరేషన్ చేసేయాలి వెంటనే, ఎందుకనంటే కొద్దిగా బ్లడ్ సర్క్యులేషన్ ఒక బేబీకి ఆల్రెడీ లేదని చెప్పినారు ఫస్టే. అది మాకు ఫస్ట్ నుంచి కూడా కొంచెం ఇబ్బందిగానే ఉంది. ఎందుకంటే ఒక ట్యాబ్లెట్ ఇవ్వలేదంట ఫస్ట్ నుంచి కూడా. మేము ఫస్ట్ వేరే హాస్పిటల్లో చూపించుకున్నాం అనమాట. దానివల్ల కొద్దిగా ప్రాబ్లం అయింది. మనకు దాని గురించి ఏం తెలియదు, ఏ ట్యాబ్లెట్లు ఇస్తే అవే తెచ్చుకుంటాము, మనం అవే వేసుకుంటాము, వాళ్ళు ఏం చెప్తారో అదే చేస్తాము. మనకు అంత నాలెడ్జ్ ఏమి ఉండదు కదా, డాక్టర్లకు తెలిసినంత మనకేముంటుంది. వెంటనే ఆపరేషన్ అయితే చేసేయాలన్నారు. మాకు ఇంకా కాళ్ళు చేతులు ఆడలేదన్నమాట. కాకపోతే అప్పుడు నేను చిన్నన్న లతనే కాబట్టి మాకు ఇబ్బంది ఏం అనిపించలే. డెలివరీ బ్యాగ్ ఒక 5 డేస్ ముందనో 6 డేస్ ముందనో రెడీ చేసుకున్నాము, అయిపోయింది కాబట్టి ఆ లతను అక్కడే పెట్టినా, నేను వచ్చి డెలివరీ బ్యాగ్ తీసుకొని పోయినా. అక్కడికి పోగానే కొద్దిసేపటికి ఒక 5 నిమిషాలకి ఏమో అంత రెడీ చేస్తున్నాం, మీకు ఓకే కదా అని అన్నారు. ఓకే మేడం అని చెప్పినాము. మా అక్కను అన్న తీసుకొని వచ్చినాడు. డెలివరీ అయింది. నేను డెలివరీ వీడియో కూడా తీసిన. కాకపోతే కొంచెం టెన్షన్ అయితే మాకు ఉంది, ఎందుకంటే టెన్షన్తో పాటు హ్యాపీనెస్ కూడా ఉంది. ఎవరు లేరు కానీ మాకు ఇంకా బేబీస్ వస్తున్నారు కదా, అది ఒక హ్యాపీనెస్ ఉంది. కాకపోతే ఏంటంటే మెయిన్ ప్రాబ్లం ఏంటంటే మేము ఫోన్ చేసి చెప్పినాము, ఎవరు రాలేదు. అది పెద్ద ప్రాబ్లం అయింది అనమాట మాకు. ఎందుకంటే ఆ మనసు తీసుకోలేదు మేము. ఎందుకంటే వస్తారు అన్నట్టుగా చెప్పినాం, వస్తారు అన్నట్టుగా చెప్పినాము, చెప్పినా కూడా ఎవరు రాలేదు. కాకపోతే అది బాగా బాధ అనిపించింది మాకు. దాని తర్వాత ఇప్పుడు అంటే దాని తర్వాత ఇక మళ్ళా కొన్ని నెలల తర్వాత వచ్చినారు, అది వేరే విషయం అనుకోండి. మనకు కష్టం ఉన్నప్పుడు రాకుండా మనం హ్యాపీగా ఇంట్లో ఉన్నప్పుడు వస్తే అది ఎంతవరకు కరెక్ట్, అది కరెక్ట్ కాదు కదా. చాలా బాధపడ్డాం, చాలా ఏడ్చుకున్నాం. అదే సేమ్ మళ్ళీ నిన్ననే రిపీట్ అయింది. నిన్న కాదు మొన్న ఒకసారి రిపీట్ అయింది. అది బాధ అయింది మాకు. స్కానింగ్ సెంటర్ పోయేటప్పుడు నేను పెద్ద వీడియో తీయలేదు, షార్ట్ వీడియోనే తీసిన. ఎందుకంటే నాకు అక్కడ అసలు మనసు ఒప్పలేదు, నాకు తీయడానికి కూడా మనసు ఒప్పలేదు. చాలా బాధ అయింది అనమాట. ఇంటి దగ్గర పిల్లలు ఉన్నారు, మేము స్కానింగ్ సెంటర్ల చుట్టూ తిరుగుతున్నాము, ఇబ్బంది అయింది. ఇంటికి వచ్చినాము. అది ఇంటికి వచ్చినాక 4 డేస్ కదా, 4 రోజులు అయింది. 4 రోజులు అయింది. తినింది, పడుకుంది. అర్ధరాత్రి అంతా పొట్ట అంతా టైట్ అయిందని నన్ను లేపింది. నాకు మళ్ళీ టెన్షన్ పట్టుకుంది. ఒకటి పోతే ఒకటి, ఒకటి పోతే ఒకటి, ఇట్లా ప్రాబ్లమ్స్ అయితానే ఉంటాయి. అంటే డాక్టర్ ఏం చెప్పినారంటే మీరు ప్రాబ్లం అయినప్పుడు టెన్షన్ పడొద్దు, డైరెక్ట్ హాస్పిటల్కి వచ్చేసేయండి అని చెప్పినారు. కాకపోతే మీకు కొంచెం ఏమైనా ఇబ్బంది అనిపిస్తుంటే, మీకు కొంచెం ఏమైనా తెలిసినది ఉంటే కొంచెం అది అంటే ఎక్కువసేపు ఏం పాటించకండి, ఇంట్లోనే గంటలు గంటలు ఉండకండి. మీరు ఒక 20 నిమిషాలు 30 నిమిషాలు మీకు తెలిసిపోతుంది కదా, దాని ప్రకారం వేడి నీళ్ళు తాగడమో, కొంచెం ఏంటంటే ధనియాల నీళ్ళు తాగడమో కొంచెం అట్లా తెలుస్తాయి కదా, అట్లా ముందు చేయండి. అయినా కూడా మీకు ఏమైనా ఇబ్బంది ఉండి కొంచెం మీ వల్ల కాలేదంటే వెంటనే హాస్పిటల్కి వచ్చేయండి అని చెప్పినారనమాట. నిన్న అదే ట్రై చేసినాము. కాకపోతే ఏంటంటే నేను అప్పుడు వీడియో ఎందుకు తీసిన అంటే ప్రెగ్నెంట్ లేడీకి ఏ టైంలో ఎట్లుంటుందో ఎవరికీ తెలియదు. అది చాలా అంటే చాలా ప్రాబ్లం అయింది, చాలా ఇబ్బంది అయింది. ఇంకా
వాళ్ళ బాధ వాళ్ళకే తెలుస్తుంది కానీ అది ఇబ్బంది పడేటోళ్ళకే తెలుస్తుంది, చూసేటోళ్ళకి ఏం తెలియదు.
చూసేటోళ్ళకి తెలియదు. మళ్ళీ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఎందుకంటే తను ఇబ్బంది పడ్డా, తను ఏడ్చినా కూడా అసలు మనము మన ఇంట్లో వాళ్ళు ఒకరు ఇబ్బంది పడుతూనే ఇబ్బంది అయితే ఉంటుంది.
ఆ ఇబ్బంది ఇంకేం చెప్పలేం, నరకయాతనగానే ఉంటది.
నిన్న అంత ఇబ్బంది అయినా కూడా కొంచెం వాకింగ్ చేసి ఆ జనాలు నీళ్ళు తాగి అట్లా చేస్తున్నా కూడా కొద్దిసేపు రిలీఫ్ అవుతుంది, మళ్ళీ ఎక్కువ అవుతుంది. మళ్ళీ ఈసారి సడన్ గా మనం పోయిన తర్వాత డెలివరీ అని చెప్తే ఎట్లా?
అది సేమ్ అట్లనే అనమాట. పొట్ట టైట్ అయింది. కాకపోతే ఏంటంటే ఏమంటారంటే అదృష్టం ద్వారానో అదృష్టం వలన నార్మల్ అయితే అయింది. ఒక హాఫ్ అన్ అవర్ వరకు అయితే బయటనే ఉన్నాము, లేకపోతే హాస్పిటల్కి పోదాం పోదాం అని అంటానే ఉన్నా.
మళ్ళీ ఈసారి నెలలు నిండకుండా పుడితే హాస్పిటల్లో ఉండాలా, చాలా ఇబ్బంది అవుతుంది.
అది చాలా అంటే చాలా బాధ ఉంది మాకు.
అప్పుడంటే మేము ముగ్గురమే కాబట్టి ఇబ్బంది లేకపోయి పిల్లలను చూసుకున్నాం. ఇప్పుడు ఇద్దరు ఉన్నారు, మళ్ళా డెలివరీ అయిన తర్వాత వాళ్ళని చూసుకోవాలా, నన్ను చూసుకోవాలా.
నేనేమంటున్నా అంటే లతకి ఏం చెప్తున్నా అంటే, ఏ అన్నీ వదిలేయి నువ్వు, హ్యాపీగా అవుతుంది. ఇగో మా యథాంశి గారిని నేను ఎత్తుకుంటా, లేకపోతే చిన్నన్న ఎత్తుకుంటాడు. హెలెన్ అయితే హెలెన్ ఆడుంది, హెలెన్ అయితే నేనన్న ఎత్తుకుంటా, చిన్నన్న అయినా ఇద్దరం చెరొకరిని ఎత్తుకొని తిరుగుతాం మేము.
వాళ్ళకు కూడా మా మాదిరి ఎవ్వరు లేరు, ఎవరి దగ్గరికి పోరు, మా దగ్గరే ఉంటారు కాబట్టి.
నేనేమంటున్నా అంటే నేను ఒకరిని ఎత్తుకుంటా, చిన్న ఒకరిని ఎత్తుకొని మేము ఆటోలలో తిరుగుతాం. మేము ఆ ఇంటికి రావడమైనా, ఫుడ్ రెడీ చేసుకోవడమైనా ఏదైనా కానీ. అప్పుడంటే ఒకరు హాస్పిటల్ ఉన్నాం, ఒకరు తిరిగినాము, ఒకరు ఏదైనా బయటికి వచ్చి పని చేసుకున్నారు. ఇప్పుడు అట్లా వద్దు, మేము ఒకరిని ఎత్తుకొని ఒకరు తిరుగుతూ ఉంటాం, ఒకరు హాస్పిటల్లో ఉంటారు. నువ్వేం టెన్షన్ పడకని చెప్తున్నాను నేను. ఎందుకంటే వాళ్ళు వస్తారు వీళ్ళు వస్తారంటే వచ్చినా కానీ వస్తారు, చూస్తారు, పోతారు, అయినా రారు. ఫస్ట్ సారి ఎవరన్నా వచ్చినారా? వచ్చినారు, చూసినారు, పోయినారు.
అందుకే మేమేం పట్టించుకోవట్లేదు. ఏ దానికైనా ఒకసారి రెండు సార్లు చూస్తారు, ప్రతిసారి మేమే చేయాలంటే ఏం కుదరదు కదా. అందుకే ఎవరేం పట్టించుకోలేదు, మాది మేమే చూసుకుంటాం. కానీ
అందుకే నేను ఎవరి మీద డిపెండ్ కావద్దు, ఎట్లా జరిగేది ఉంటే అట్లా జరుగుతుంది అని చెప్తా నేను. అదే ఏం టెన్షన్ పడకని చెప్పిన బాధ అవుతుంది. నేను
ఇప్పుడు నాకు బాధ ఏమంటే డెలివరీ అయిన తర్వాత వీళ్ళనేమో చూసుకుంటున్నాం, వాళ్ళు తినే పిల్లలు ఎవరి దగ్గరికి పోరు, ఎవరు ఎత్తుకున్నా కూడా కొంచెం అలవాటు నెలలు ఎత్తుకుంటే ఏడుస్తారు ఎవరైనా.
నేను ఏదంటే ఇప్పుడు
వాళ్ళకి మేము ముగ్గురం తప్ప ఎవరు తెలీదు.
పుట్టేవాళ్ళు చంటి పిల్లలు కాబట్టి వాళ్ళని నువ్వు చూసుకో. మేము హెలెని యథార్థిని మేము చూసుకుంటాం. హాస్పిటల్ అంటావా, ఏడ్చుకుంటున్నావు, ముక్కుకుంటున్నావు, ముడుచుకుంటున్నావు, మనం జరుపుకుందాం. ఇంటికి వచ్చిన తర్వాత అంత ప్రాబ్లం ఉండకపోవచ్చు, ఎందుకంటే అందరం ఇంట్లోనే ఉంటాం కాబట్టి. నువ్వేం టెన్షన్ ఏం తీసుకోకు, అంత బాగా జరుగుతుందని నేను అంటున్నా. నిన్న జరిగింది చాలా మాకు ఎట్లా అంటే ఒకసారి ఒక పిడిగుద్దులాగా అయిపోయింది అనమాట. అనుకోకుండా అట్లా అయ్యే వరకు చాలా టెన్షన్ పడ్డాం. మళ్ళా ఇప్పుడు మళ్ళీ హాస్పిటల్కు పోతే ఇబ్బంది అవుతుందేమో నెలలు నిండకుండా పుడితే అని చాలా బాధపడ్డాము. నేనైతే ప్రతిసారి అదే చెప్తా ఉంటాను, నువ్వు ధైర్యంగా ఉండు అని చెప్తా. ఎందుకంటే తను కొంచెం ధైర్యంగా ఉంటే నాకు కొంచెం ధైర్యంగా ఉంటుందని. నేను రాత్రి పట్టుకొని అంటే వీడియో ఆఫ్ చేసిన తర్వాత చెప్తున్నాను నేను, నువ్వు ఏడవకు, ఏడుస్తే నాకు భయం అవుతుంది, నేను ఏడుస్తున్నాను.
అసలు ధైర్యం లేదు. మగపిల్లోడు ధైర్యం చెప్పాలి, ఆడపిల్ల ధైర్యం చెప్పాలని కాదు. ఏదన్నా ఇబ్బంది ఉన్నప్పుడు ఎవరన్నా నేనున్నాను అంటే అదొక పెద్ద ధైర్యం లాగా ఉంటుంది. మాకు నేనున్నాము అనే వాళ్ళు ఎవరు లేరు.
ఏదో చూసుకోవాలా, నాకు అవి చేయాలా ఇవి చేయాలా అని కాదు, పక్కన ఉంటే బాగుంటుంది అని అదొక్కటి నాకు మనసులో చాలా బాధ అవుతుంది.
ఇంకా నేను ఎవరి మీద డిపెండ్ అవ్వకు, ఏది ఎట్లా జరిగేది ఉంటే అట్లనే జరుగుతుందని నేను అదే చెప్తున్నా. టెన్షన్ పడుతుంది. రాత్రి రిలీఫ్ అయింది, పడుకునింది. అంటే అప్పటికే లే 1, 1:30కి అట్లా లేచినాము. పడుకునేసరికి 2:30, 3 అయిపోయింది ఆల్రెడీ. ఎందుకంటే నేను మళ్ళీ పాలు కాంచి మళ్ళీ కొద్దిగా పాలు ఇచ్చిన, అప్పుడు పాలు తాగిన తర్వాత అయితే పడుకుంది. నేనేం చెప్తున్నా అంటే ఎట్లా జరిగేది ఉంటే అట్లా జరుగుతుంది. నువ్వు ఇబ్బంది పడి మేము ఇబ్బంది పడేటట్టు చేసుకోకు, ఎట్లా జరిగేది ఉంటే అట్లా జరుగుతుందని నేను అదే చెప్తున్నా. ఇప్పుడు కూడా అదే చెప్తున్నా. ఎవరి మీద ఆశ పెట్టుకోకు, వాళ్ళు వస్తారు వీళ్ళు వస్తారు అని మాత్రం ఆశ పెట్టుకోకు. నీకేం కావాలనో అడుగు, మేము తెచ్చి పెడతాము. తిను, కడుపు నిండా తిను, సైలెంట్గా ఉండు, ఏం ఆలోచించకని చెప్తా ఉంటా. ఎందుకంటే ఆలోచించినంత టైం వేస్ట్, హెల్త్ వేస్ట్ తప్ప ఏం లేదు. నేను మెయిన్గా అంటే నాకు ధైర్యం ఉందని నేను చెప్పను.
అయినా ఫస్ట్ సారి ఉన్నంత ఆశ నాకైతే ఇప్పుడైతే లేదు. ఎందుకంటే ఫస్ట్ సారి డెలివరీ అయినాము, హాస్పిటల్లో ఉన్నాము, ఫోన్లు చేసి చెప్పినా కూడా ఎవరు రాలేదు. ఇంకా
అది చాలా ఇబ్బంది, చాలా బాధపడ్డా నేనైతే. వస్తారు వస్తారు వస్తారని.
అప్పుడే రాని వాళ్ళు ఇప్పుడు వస్తారా అని మేమైతే హోప్ ఏం పెట్టుకోవట్లేదు. అయినా పిల్లలు పుట్టిన తర్వాత హాస్పిటల్లో అందరూ సంతోషంగా ఉంటారు, కానీ మాకు సంతోషం ఒక పక్కన ఎవరు చూడ్డానికి రాలేదు అని బాధ ఎక్కువ ఉన్నది.
అదొకటి. ఇంకొకటి ఏంటంటే పిల్లలను గ్లాస్లో పెట్టినారు. 11 డేస్ వరకు అయితే చాలా ఇబ్బంది పడ్డాం మేము. ఎందుకంటే అది ఇక నేను చెప్పలేను. 11 డేస్ వరకు హాస్పిటల్లో పిల్లలు మా రూమ్లో లేరు. లత ఒక హాస్పిటల్లో, మేము ఒక హాస్పిటల్లో. మళ్ళీ లతను ఇక్కడ డిశ్చార్జ్ అయిన తర్వాత అక్కడికి వచ్చిన తర్వాత ఎదురుగా రూమ్లో ఉన్నారు, కానీ మా రూమ్కి ఇవ్వలేదు. రూమ్కి ఇచ్చినాక ఒక 5 డేస్కి అట్లా మేము డిశ్చార్జ్ అయినాము. అది కూడా చాలా ఇబ్బంది. 3 మంత్స్ వరకు ఖచ్చితంగా ఒకరు మెలకు ఉండాలని చెప్పినారు. ఎందుకంటే వాళ్ళకి పాలు ముక్కులోంచి నోట్లోంచి వస్తాయి కాబట్టి, అంటే నెలలు నిండకుండా పుట్టినారు కాబట్టి అని చెప్పినారు. మేము అన్ని రకాలుగా చూసుకున్నాము. కాకపోతే నేను బాధపడ్డప్పుడు, బాధ అయినప్పుడు నేను ఒకటే అనుకుంటా, దేవుడు ఉన్నాడు, దేవుడు ఉన్నాడు, దేవుడు ఉన్నాడు అంతే. ఎవ్వరు చూసినా చూడకపోయినా దేవుడైతే పై నుంచి చూస్తాడు కదా. మన ఇబ్బందో, మన బాధనో, మన మంచో, మన చెడో ఏదైనా కూడా దేవుడు చూస్తాడు. కాబట్టి ఎట్లా జరిగేది ఉంటే అట్లా జరుగుతుందని చెప్తా. నువ్వు ఎక్కువ బాధపడకు, మమ్మల్ని బాధకు గురి చేయకు అనే చెప్తా నేను.